సాయంత్రం పూట ఇంతకన్నా ఈజీ స్నాక్ అస్సలు ఉండదు. అదేంటంటే atukula mixture. ముందుగా అటుకుల్ని మంచిగా లో ఫ్లేమ్లో ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కళాయి తీసుకొని అందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అవన్నీ ఏంటి అంటే పల్లీలు, పుట్నాలు, అలాగే పచ్చిమిర్చి సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు, జీలకర్ర, ఉప్పు కూడా వేసుకోవాలి. మంచిగా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న దాన్ని అలా పక్కన పెట్టేసి ఇప్పుడు atukula mixture కలుపుకోవడానికి ఒక పెద్ద తాంబాలం లాంటిది లేదా మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక గిన్నె తీసుకోండి. అందులోకి అటుకులన్నీ వేసి మంచిగా మనం తాలింపు చేసాం కదా, పల్లీలు, పుట్నాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. సో ఈజీగా ఈ తాలింపు అంతా కూడా అటుకులకి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా, చాలా ఈజీగా, తొందరగా అయిపోతుంది. అంతేకాకుండా పిల్లలకి మనం healthy గా ఒక స్నాక్ చేసి పెట్టాము అనే ఫీలింగ్ కూడా ఉంటుంది. కష్టపడకుండా ఈజీగా ఇలా పిల్లలకి స్కూల్ నుండి రాగానే చేసి పెట్టడానికి చాలా బాగుంటాయి. ఇందులో కొంచెం తాలింపులో చక్కెర కూడా వేయండి, చాలా బాగుంటాయి స్వీట్ షాప్ స్టైల్లో.